వాళ్ళు అధికారంలో ఉన్నంత వరకు కేసీఆర్ గారిని అటువైపు జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరు కూడా ప్రత్యర్థుల మీద ఒక రాజకీయ కక్ష సాధింపులు కొనసాగించడం వల్లే రిజల్ట్ కూడా అలాగే ఉందని చెప్పి అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు మనకు తమిళనాడు తరహా రాజకీయాలు చూస్తున్నాం మనం, అది కొంత ఇబ్బందికరం. అంటే తమిళనాడు తరహా అంటే వాళ్ళేమి ఇట్లా మరి కొంచెం మనలాగా ఇంకా కిందికి దిగలే. ఆంధ్రాలో ఆంధ్రాలో వాళ్ళు చేసుకున్నది వాళ్ళని కూడా ప ఇద్దరికి పరస్పరం ఇద్దరికి పరువు పోయింది. గెలిచేదెవరు ఓడేదెవరు అనే విషయం పక్కన పెడితే ఒకరి మీద ఒకరు చేసుకున్న ఏదైతే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కూడా కొంత ఇబ్బందికరమైనది. అది కోరుకోవద్దు. రాజకీయాల్లో డెఫినెట్గా విధానపరమైన కొట్లాట ఉండాలి. నువ్వు గెలు నువ్వు గెలుస్తావా నేను గెలుస్తా అంటే ఎవరు గెలుస్తుంది, కానీ వ్యక్తిగతంగా నష్టపోతున్నారు చూసినావా, అది చాలా ఇబ్బందికరం.
రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఇప్పుడు జగను షర్మిల ఇద్దరు పోటాపోటీగా రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. షర్మిలకి ఇప్పుడు అక్కడ అనుకున్న స్థాయిలో ప్రజాదరణ రావట్లేదు. మేము ఒక ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఎదగాలనుకున్నారు, కానీ ఎన్నికల్లో ఫలితాలు చూసిన తర్వాత ఆవిడ మీద అంత నమ్మకం కుదరలేదని చెప్పి ఒక వాదన వినిపిస్తుంది.
రేపటి రోజున ఆంధ్ర రాజకీయాల్లో షర్మిలమ్మ పాత్ర చాలా క్రియాశీలకమవుతుంది డెఫినెట్గా. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కు she is the one of powerful lady in Andhra Pradesh politics.
ఏ రకంగా
మీరు అది చూస్తారు ఇక, ఎందుకంటే ఇప్పటికీ లేటుగా కావడం వల్ల కొంత పోలేకపోయినాం.
అంటే ఇప్పుడు
అంటే నేను కూడా ఆంధ్ర ప్రచారానికి పోయినా, రెండు మూడు ప్రాంతాలకు పోయిన చూసిన, ప్రేమ ఉన్నది, నాయకత్వం క్షేత్రస్థాయిలో మేము బలోపేతం చేసుకోలేకపోయినాం. సో ఈ ఐదు సంవత్సరాలు డెఫినెట్గా
అంటే అక్కడ స్కోప్ ఎక్కడుంది? ఫస్ట్ ప్లేస్లో టీడీపీ ఉంది, సెకండ్ ప్లేస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, థర్డ్ ప్లేస్లో ఇప్పుడు కాగా చెప్పేదేనండి, కాదు మీరు అంటున్న ప్రకారం షర్మిల ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఐదేళ్లలో ఎదుగుతుంది అంటున్నారు.
ఎన్ ఎన్ని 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 సీట్లతో
ఇప్పుడు చూస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు ఒకే కూటమిలో ఉన్నాయి. వీళ్ళని కాదని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇన్ని పార్టీలు దాటుకుని ఒకేసారి పైనకి వెళ్ళిపోవడం అంటే ఏదో మ్యాజిక్ చేయాలి.
ఇప్పుడు అంటే కొంచెం అడ్వాన్స్గా చెప్పినట్టు ఉంటుంది, అయినా కానీ చెప్పాలి తప్పదు. బీజేపీ కూలిపోయినప్పుడు ఈ బీజేపీ కూటమి శక్తులన్నీ కూడా నిర్వీర్యమవుతాయి. అలాంటప్పుడు జగన్ బీజేపీ వ్యతిరేక కూటమిలో లేడు. ప్రజలు కోరుకుంటున్నప్పుడు కాంగ్రెస్ను దేశవ్యాప్తంగా ఇండియా కూటమి కోరుకున్నారు అనుకోండి, అసలు ఎక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో అడ్రస్ ఉన్నాయి, వాళ్ళందరూ ఎంపీలు అయింది. ఇప్పుడు మీరు చూస్తే ఒకసారి నేషనల్ పర్వ్యూ చూడండి, ఇండియా కూటమికి వచ్చిన టూ ఫార్టీ సీట్లు చూడండి.
అక్కడ కాదు నేను అంటున్నా, ఆంధ్రప్రదేశ్ వరకు మాట్లాడుకుందాం.
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే ఉంది కదా, ఇండియా ఇండియా
అవును, నేను అంటున్నది కేంద్ర రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ మీద ప్రభావం చూపిస్తాయి అంటున్నారు. నేను ఒప్పుకుంటాను, కాదన్ను.
డెఫినెట్గా.
కానీ ఆంధ్రాలో మీరు చెప్తున్న ప్రకారం ఇంతమందిని దాటుకుని ముందుకు వెళ్ళాలి కదా అంటున్నా నేను. షర్మిల
నేనేమంటున్నా, క్రియాశీలకంగా మారుతూ మారబోతుందని చెప్పిన one of the crucial person tomorrow's politics in Andhra Pradesh అంటున్నా. చూస్తారు మీరు.
షర్మిల గారు ఆవిడ రికగ్నైజ్ తెచ్చుకుంటుందా కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షుడు?
కా విత్ కాంగ్రెస్ విత్ కాంగ్రెస్ ప్రజలకు కూడా నేను నేను తిరిగిన ప్రాంతాల్లో చెప్తున్నా, కాంగ్రెస్ అంటే కోపం ఉండే, అది కూడా తగ్గుతున్న రోజులుగా.
అందుకని మూడో ప్లేస్ ఇచ్చారా షర్మిలకి?
కోపం ఉండే మూడో ప్లేస్ అనే దానికంటే ఓట్ పర్సంటేజ్ కొంత పెంచుకోగలిగినాం.
మూడో ప్లేస్.
మీరు అన్నట్టుగా రిలేటివ్ పాలిటిక్స్లో టీడీపీ, జనసేన అండ్ ఇతర మిత్రులతో కలిసి వాళ్ళు కొంచెం ఫాస్టర్ వేలో ఉన్నారు. నెక్స్ట్ అసలు గవర్నమెంట్లో ఉన్నది కాబట్టి కనపడలేదు, వీళ్ళు ఓడిపోతాం అనుకోలేదు ఎవరు కూడా, జగన్ ఈ స్థాయిలో ఓడిపోతారని ఎవరు అనుకున్నారు. అంటే ప్రజల్లో ఉండే కోపం అట్లుంటుంది, ప్రజల్లో ఉండే ప్రేమ అట్లుంటుంది. ప్రజల కోసం చేస్తే వదలరు, నిన్ను వెంటబడి వేటాడి నీకు ఓట్లేస్తారు అంతే.
కాంగ్రెస్ విభజన చేసి రోడ్డు మీద నుంచో పెట్టేసింది. మరి ఆ కాంగ్రెస్ని మళ్ళీ ప్రేమించే పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే రోడ్డున పడేసింది మోడా మేమనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు పదిహేనో సంవత్సరం అవుతుంది కదా రేపు ఇరవై తొమ్మిదికి, మరి చేయాల్సింది ఎవరు? పది సంవత్సరాలు చేయలేదు, ఇంకో ఐదు సంవత్సరాలు చేసేది వాళ్ళే. కానీ మేము వస్తే స్టేటస్ స్పెషల్ స్టేటస్ అన్నాము. రేపు మేము కేంద్రంలో ఇప్పుడు ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ గారు ఉన్నారు కదా, ఇప్పుడు ఈడ మేము విభజన చట్టంలో హామీ గురించి మా ప్రభుత్వం ఈడ కొట్లాడుతుంది. కంబైన్డ్గా కొలిసి కొట్లాడేటప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద రాహుల్ గాంధీ గారు కొట్లాడతారు స్పెషల్ స్టేటస్, లేకపోతే ఆంధ్రాకు ప్రత్యేకంగా మనం అనుకున్న ఏమి ఇవ్వగలుగుతారు అయ్యా, అది ఆ డిస్క్రిషన్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఎందుకంటే ఆంధ్ర తెలంగాణతో విడిపోయి నష్టపోయిందనేది తెలంగాణకు మంచిది కాదు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రాకు వ్యతిరేకంగా ఉండదు. అట్ the same time చాలామంది మిత్రులు మాట్లాడుతున్నారు, అమరావతి వస్తే స్పెషల్ స్టేటస్ వస్తే హైదరాబాద్ పరిస్థితి ఏందని. అంటే అంత అవగాహన స్థాయిలు ఉన్నాయి వాళ్ళకు. అమరావతి అమరావతిగా గ్రో అవుతుంది, హైదరాబాద్ హైదరాబాద్గా గ్రో అవుతుంది. ఇద్దరు అక్క చెల్లెలు లెక్క ఎంత మంచిగా ఎదగొచ్చో ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్న నాయకునికైతే అర్థమవుతుంది, ఎంతసేపు పెసిమిస్ట్గా ఉండకుండా.
ఓకే. తెలంగాణలో టీడీపీ బలపడుతుంది రాబోయే రోజుల్లోని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఏది రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ అయిన మరుసటి రోజే ఆయన మీటింగ్ పెట్టి టీడీపీ టీడీపీ బలం పుంజుకుంటుందని చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్లో ఆయన మీటింగ్ పెట్టి చెప్పారు.
ఎవరన్నారు? ఓకే.
టీడీపీ బలపడితే కాంగ్రెస్కి లాభమా నష్టమా?
నాకు తెలిసి ఎవరు బలపడ్డా ఎవరు బలహీనపడ్డా కాంగ్రెస్కు నష్టమేం రాదు. ఇంకా ఇప్పుడు తక్కువ వచ్చినాయి, భవిష్యత్తులో మరింత పెరిగే అవకాశం ఉంటుంది రెండు వేల ఇరవై తొమ్మిదికి. అఫ్కోర్స్ ఒకవేళ డీలిమిటేషన్ ఉండి మళ్ళీ
అంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఫోకస్ చేసి చంద్రబాబు నాయుడు ఇక్కడ టార్గెట్ చేయబోతున్నారు జిహెచ్ఎంసీని అంటున్నా అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా సెటిలర్ ఓటర్స్ ఉన్నారు కాబట్టి, టీడీపీ సింపథైజర్స్ ఉన్నారు కాబట్టి, జిహెచ్ఎంసీ బేస్డ్గా గనక టీడీపీ ఒకవేళ ఎన్నికల్లోకి వెళితే దాని ప్రభావం కాంగ్రెస్ మీద ఉంటుందా ఉండదా?
I don't think so. టీఆర్ఎస్కి ఎక్కువ నష్టం జరగవచ్చు, అది బలహీన పడుతుంది. కాంగ్రెస్ ఇప్పుడు మాకు మేయర్ ఇప్పుడు టెక్నికల్గా మా వైపే ఉన్నా ఈ హైదరాబాద్ని మేము డెవలప్ చేసుకోవడానికి నాయకత్వాన్ని కూడా డెవలప్ చేసుకుంటున్నాం డెఫినెట్గా. అది కొంచెం పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. కానీ నాదొకటి ఏంటంటే నా అబ్జర్వేషన్, ఆంధ్రాలో తెలంగాణ అంటే ఉప ప్రాంతీయ పార్టీల్లో ఒక రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఇంకో రాష్ట్రంలో బలపడడానికి తక్కువ అవకాశాలు ఉంటున్నాయి. అది నేను బీహార్,
ఎందుకంటున్నానంటే కాదు, ఇంతకుముందు ఓకే, ఇప్పుడు అక్కడ అధికారంలోకి రావడానికి ఏదైతే టీడీపీ అధికారంలోకి వచ్చిన దాంట్లో కొన్ని నియోజకవర్గాల్లో ఇక్కడి నుంచి దాదాపు ముప్పై లక్షల మంది ఓటర్స్ వెళ్ళి ఆంధ్రాలో ఓటేసి రావడం వల్లే దాని ప్రభావం కనిపించింది కొన్ని నియోజకవర్గాలు, అన్నింటిలో కాకపోయినా.
జార్ఖండ్ చూసిన నేను. ఇక్కడ చూడండి మీరు, అదే బీఆర్ఎస్కి వేసిండ్రు ఎక్కువ
అదే ఈసారి ఎన్నికలు, ఎందుకంటే అప్పుడు ఏంటంటే ఎవరు వస్తారో అనేది డౌట్.
ఈసారి బీఆర్ఎస్. ఇప్పుడు ఒకవేళ టీడీపీ కనుక బలపడింది అనుకోండి, ఈ బీఆర్ఎస్కే మాకు వేయలేని వాళ్ళు బీఆర్ఎస్కి వేసిన వాళ్ళు వాళ్ళు టర్న్ అవుతుండొచ్చు. ఏది టీడీపీకి కానీ ఇంకా ఏదైనా జగన్ వచ్చి ఇక్కడ చేస్తా అన్న, పవన్ వచ్చి ఇక్కడ,
అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉంది, అది నేను అంటుంది. బీజే ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉంది కదా, ఇక్కడ కూడా బీజేపీ టీడీపీ కలిసిపోతుంది, వస్తే ముగ్గురు కలుస్తారు కదా.
ఇండియా కూట ఎన్డీఏ కూటమిలో ఉంది ఉన్నది. ఎందుకు పవన్ కూడా వస్తాడు కదా, డిప్యూటీ సీఎం వాళ్ళు ఉంటారు కదా. నా అది ఊహించింది, అదేం పెద్ద
సో అంటే మీరు అంటున్నది బీఆర్ఎస్ బలహీన పడితే అది కాంగ్రెస్కి లాభం అంటారు.
బీఆర్ఎస్ కోటానే కొట్టేసే పనిలే ఉంటారు వాళ్ళు.
సో అది అది మీకు ఆనందించవలసిన విషయమే.
కాబట్టి అది పెద్దగా నేనేమంటున్నా అంటే మాకు అసలు మార్జిన్ మార్జినలైజ్డ్ కావడము, అసలు సీట్లు రాకపోవడం వెనుక కారణం ఏంటంటే మేము ఊహించిన దాంట్లో ఊహించని డెఫినెట్గా బీఆర్ఎస్ వ్యతిరేక శక్తులన్నీ మాకు ఓట్లు వేస్తాయి అనుకున్నాం. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో ఎంఐఎం కానీ తర్వాత అనుకూలంగా ఉండే వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్కి చేసింది. సిటీలో ఒక్క సీట్ రాలే, ఆ ఏడు సీట్లలో రావు. అంటే అవుట్ ఆఫ్ థర్టీ సీట్స్లో మనకు ఒక్క సీట్ రాలే. నైంటీ ఫైవ్ సీట్లలో సిక్స్టీ ఫోర్ వచ్చినాయి రూరల్.
సో ఇప్పుడు సిటీలో ఎవరు వచ్చి పార్టీ బీఆర్ఎస్ ఓట్లను చీల్చినా కూడా అది కాంగ్రెస్ మంచిదే అంటారు.
కాంగ్రెస్ను పథకాలతో ప్రజల్లోకి తీసుకుపోవడం, నాయకుల్ని గ్రో చేసుకోవడం, తర్వాత ఇప్పుడు వచ్చే కొంతమంది నాయకులు ఉన్నారు కదా, కొంతమంది ఎమ్మెల్యేస్, వీళ్ళందరితో కూడా కొంచెం ఇంకా బలపడే అవకాశం ఉంటుంది. అది డిస్ట్రక్ట్ అంటే డిస్ట్రక్ట్ కాదు, డిమాలిషన్ చేసిండ్రు కాంగ్రెస్ని ఇక్కడ.
అదే దానికి ఇప్పుడు టీడీపీ వస్తే మంచిది అంటారు.
అంటే నేనేమంటున్నా, దాన్ని రికవర్ చేసుకోవడమే చేయాలి మేము పని. వీళ్ళు వస్తే వీళ్ళు అంటే బీజేపీ రూపంలో బలపడతారు ఇండివిజువల్గా కంటే కూడా.
మీ మీరు చేసేది ఓకే, టీడీపీ వస్తే ఏంటి
బీజేపీ వాళ్ళకి ఎంత కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళతో బలపడే పని చేస్తారు.
అదే దాని దానివల్ల బీజేపీ అడ్వాంటేజ్ అవుతుందా లేదా?
వాళ్ళకి ఇంకో ఊతం వాళ్ళు ఉన్నారు ఎంఐఎం వాళ్ళు, వీళ్ళిద్దరు తిట్టుకుంటుంటే పక్కోడు పక్కన పోయినట్టు అట్లా ఒక ప్రయత్నం చేస్తారు.
అల్టిమేట్గా బీఆర్ఎస్ అనేది బలహీన పడుతుంది అంటారు.
బీఆర్ఎస్ కొంచెం కష్టమే ఉంటుందని నేను అనుకుంటున్నాను. రాజకీయ ఉవాచ కాదు ఇది. డెఫినెట్గా వాళ్ళ నాయకత్వం కూడా భరోసా ఇచ్చినట్టు లేకపోవడం కూడా సమస్య అవుతున్నది. ఎంత ప్రేమతో చూసినా ఎంత చూసినా కూడా అధికారం కోల్పోతే అసలు ఆ పార్టీలో ఉండడం అనేది చేతగాని నాయకత్వం వచ్చింది ఏందో, ఇది ఒక విషాదకరమైన పరిస్థితి.
సరే ఓకే, ఇప్పుడు మరి మీరు అధికారంలో ఉండి అధికారం కోల్పోతే అంటున్నారు. పీసీసీ అధ్యక్షుడిని నిర్ణయించడానికి ఇన్నిసార్లు తిరగాల్సి వస్తుంది హైకమాండ్ దగ్గరికి.
మల్టిపుల్ కాంపిటీషన్, <laughs> ఎంత కాంపిటీషన్
ఒక పీసీసీ అధ్యక్షుడిని నిర్ణయించుకోలేకపోతున్నారు, మరి మీరు బీఆర్ఎస్ని విమర్శిస్తున్నారు.
కాదు, నిర్ణయించుకోలేక కాదు.
ఇప్పుడు ఆల్ are equals.
అందుకనే కదా ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళి వీళ్ళు ఢిల్లీ చుట్టూ తిరుగుతారు, ఇక్కడ ఏ నిర్ణయాలు జరగవని పదే పదే కేసీఆర్ విమర్శిస్తారు.
ఇప్పుడు మా హెడ్ క్వార్టర్స్ ఏఐసిసి అనేది ఢిల్లీ. డెఫినెట్గా మా అధిష్టానం నిర్ణయాలతోనే ఉంటుంది. వీళ్ళ అధిష్టానం హైదరాబాదే, వాళ్ళ అధిష్టానం అమరావతి. కాబట్టి వాళ్ళు అక్కడికే పరిమితం అవుతారు. కాబట్టి హైదరాబాద్లో ఉండే పార్టీ ఢిల్లీ గురించి మాట్లాడింది మొన్నటిదాకా భారత్ రాష్ట్ర సమితి అని. మరి ఈడ ఈడ ఎందుకు అందరు హైదరాబాద్కి రావాలన్నా మహారాష్ట్రలో?
కాగా నేనంటే నిర్ణయం తీసుకోవడానికి అన్నిసార్లు తిరగాల.
నిర్ణయం తీసుకోవడానికి కాదు, ఇప్పుడు ఎలిజిబుల్ ప్రాబబుల్స్ ఎక్కువ ఉన్నారు. That is the problem.
మరి అదే అండి, దాంట్లో ఒక ఎన్నుకోవడమే కదా నాయ నాయకత్వ లక్షణం.
కొన్ని సమ అది ఫిక్స్ అయి ఉంటుంది. కాకపోతే దాన్ని కొంతమందిని ఏమంటారు, కొంతమందిని సంతోషపరచాలి, కొంతమందిని చేయాలి. అవన్నీ చేసిన తర్వాత కదా
ఒకవేళ పీసీసీ అధ్యక్షుడి పదవిని కనుక డిక్లేర్ చేస్తే అసంతృప్తి జ్వాలలు వస్తాయా రా కాంగ్రెస్లో?
రావడానికి అవకాశం తక్కువ. ఇప్పుడు ఏంటంటే అధికార పార్టీకి అధికార అధికార పార్టీకి అధ్యక్షునిగా ఉండాలనే కోరిక అందరిలో బలంగా ఉంది, చాలామందిలో.
అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి.
సో దాన్ని ఫలానా వ్యక్తికే ఎందుకు ఇవ్వాలనేది కన్విన్సింగ్ మెథడ్ అయిన తర్వాత చేస్తారేమో నాకు అనిపించింది. ఎందుకంటే అందరూ చాలా ఆశలతో ఉన్నారు. ప్రతి పదవికి అధికారం వచ్చిన తర్వాత కాదు, అధికారం కంటే ముందే కాంగ్రెస్లో అసలు పోయినసారి టికెట్లకు కూడా ఎంత పోటీ ఉన్నది, ఎప్పుడు కూడా కాంగ్రెస్ కొంత పోటీ ఎక్కువ ఉంటుంది. సో ఈసారి అది ఇచ్చిన తర్వాత మళ్ళీ మిగతా వాటిలో ఎవరెవరికి ఏం చేయాలనే దాంట్లో విషయంలో కూడా రెండు ఇంటర్లింక్ ఉండడం వల్ల కూడా డిలేగా అవుతుండొచ్చు. బట్ మోస్ట్ ప్రాబబ్లీ సమస్య అయితే కాదు.
Thank you.
Thank you thank you.
ఇది ఈరోజు పాయింట్ బ్లాంక్. మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి పాయింట్ బ్లాంక్.